నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం రుద్రకోట ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో 2 సంవత్సరాలకు జరిగే రీజనల్ పాలిటెక్నిక్ ఫెస్టివల్ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు శాలువాలు కప్పి పూలు చల్లుతూ ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు కళాశాలలో ఏర్పాటు చేసిన పలు విజ్ఞాన ప్రదర్శనలను ఆయన తిలకించి నూతనంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం విద్యార్థులకు పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం రుద్రకోట ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో 2 సంవత్సరాలకు జరిగే రీజనల్ పాలిటెక్నిక్ ఫెస్టివల్ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు శాలువాలు కప్పి పూలు చల్లుతూ ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులు కళాశాలలో ఏర్పాటు చేసిన పలు విజ్ఞాన ప్రదర్శనలను ఆయన తిలకించి నూతనంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం విద్యార్థులకు పలు సూచనలు, సలహాలు తెలియజేశారు.
ఫిల్ అయిన దాన్ని బట్టి వాటర్ ట్యాంక్లో కూడా వాటర్ లెవెల్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా వాటర్.
ఈ కార్ అనేది, ఈ లారీ అనేది వెనక నుంచి వస్తుంది సార్. వచ్చినప్పుడు some of the distance sir, డ్రైవర్కి అనేది ఎల్ఈడి బజర్ అనేది అలర్ట్ చేస్తుంది సార్. డ్రైవర్కి వెనక నుంచి వెహికల్ వస్తుంది లేదా ముందు నుంచి ఒక.
సరస్వతి పుత్రుల ఆనంద డోలికల మధ్య సరస్వతి పుత్రుల ఆలోచనలు ఈ నవ సమాజంలో ఎదగటానికి కావలసిన, దేశాన్ని అభివృద్ధి పరచడానికి కావలసిన, దేశాన్ని ముందుకు నడిపించే దాంట్లో బాధ్యత తీసుకోబోతున్న సరస్వతి పుత్రులందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో నన్ను పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన విద్యార్థిని విద్యార్థులందరికీ, అదేవిధంగా ఈ కాలేజీ ప్రిన్సిపల్ సునీల్ కుమార్ గారు, స్టేజిని అధిరోహించినటువంటి ఆర్జేడి నిర్మల్ కుమార్ గారు, అదేవిధంగా కాలేజీకి సంబంధించిన టీచింగ్ అండ్ నాన్ టీచింగ్కి మిత్రులు రాజ్ కుమార్ చౌదరి గారికి అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ.